కొన్ని గంటల క్రితమే ముఖ్యమంత్రి గారు గండికోట చిత్రావతి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు ఆ పథకానికి సంబంధించి ఆ పథకం వ్యయం పదమూడు వందల కోట్ల రూపాయలైతే ఆనాడు ఆ పథకాన్ని మనందరి ప్రియతమనేత కీర్తి శేషులు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు శంకుస్థాపన చేయడమే కాదు పదకొండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఎనభై ఐదు శాతం పనులు కూడా పూర్తి చేయించిన ఘనత ఆ దివంగత నేత ప్రేదం నాయకుడు రాజశేఖర రెడ్డి గారిది ఇవాళ కరువు ప్రాంతమైన పులివెందులను సస్యశ్యామలం చేసే విషయంలో ఆ దివంగత నేత కృషిని ఏ ఒక్క రైతు మరువులు విస్మరించడు అనే విషయాన్ని సభా సభాముఖంగా తెలియజేస్తుంటా నిమిషం ఇప్పుడు ఇది రాజకీయ మీటింగ్ కాదు ఇను తమ్ముడు కరెక్ట్ కాదు ఏ మైక్ చూసు మైక్ చూసు మీదు మీరు నేనేమంటారు ఇన్ని తమ్ముడు ఒక మాట వినాలని ఏ వినాలయ్యా చెప్పింది తినాలా గౌరవంగా ఉండాలి మీరు గౌరవంగా లేకపోతే ఉద్యమం వినదు మీరు నా మీటింగ్ ఇది ప్రజా ప్రజల నేనేమన్నానంటే ఎవరిని పొగుడుకోవాలా ఎవరిని పొగుడుకోకూడదు మీ మీటింగ్లు మాకు మీకుంటాయి ఇక్కడ గవర్నమెంట్ల పార్టీ మీటింగ్లు మేము పెట్టుకుంటాం అక్కడ పొగుడుకోండి కానీ ఇనయ గవర్నమెంట్ ప్రోగ్రాంలో నేను ఇక్కడ చెప్పలేదు అవన్నీ మీరు గుర్తుపెట్టు ఎవరు చేశారు ఎవరు ఫౌండేషన్ అవన్నీ కూడా అవసరం లేదు ఇక్కడ అవన్నీ చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి ఇక్కడ గౌరవంగా మీటింగ్ జరగాలి తప్ప నేనేదో అన్నీ చేస్తే మేము ఒక పాదయాత్ర చేస్తాం మా వల్ల వచ్చిందని చెప్పుకోవాలంటే మాత్రం కరెక్ట్ కాదు ఈ రోజు నీళ్లు ఇచ్చావంటే నేను ఇచ్చానే ఆ నీళ్లు ఆ విషయం కూడా నేను చెప్పలేదు గమ్మనం మీరు గౌరవంగా ఉండేది నేర్చుకుంటే చాలా బాగుంటుంది అట్లా నా మీటింగ్లు వచ్చి మేమేదో గొప్పలు చెప్పుకుంటే ఎవరు అప్రిషియేట్ చేసేవాళ్ళు ఉండరు అది మంచిది కాదు ఆ విషయం వదిలిపెట్టేయండి నేను ఉంటే మాట్లాడు నేను మీకు మైక్ ఇచ్చేటప్పుడు కూడా చెప్పాను ఇది ఇక్కడ ఏం మాట్లాడ అటు వదిలేసేయండి నీకు మీరేమన్నా రాసివాడు నాకు మీరు రాసివ్వండి నేను మాట్లాడతాను మీరు చెప్పండి నాకు నేను మాట్లాడతాను ఎవరు మాట్లాడానికి వీల్లేదండి ఇది ఒక సాంప్రదాయపరంగా జరిగే మీటింగ్లు నా మీటింగ్లో ఎవరు కూడా ఏ ప్రజాప్రతి అయినా సరే గౌరవంగా వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వండి మీ సమస్యలు నేను చూస్తాను మిమ్మల్ని వింటాను కానీ ఈ మీటింగ్లు రాజకీయ వేదిక చేసుకోవాలంటే మాత్రం ఎవ్వరి మాట నేను చాలా గట్టిగా ఉంటా ఫర్మ్ గా ఉంటాను ఇండోర్ ఆడిటోరియం డెఫినెట్ గా కంప్లీట్ చేస్తాం మూడు కోట్లు ఇచ్చాం సార్ మూడు కోట్లు ఇచ్చాం సార్ కార్లు మూడున్నర కోట్ల రూపాయలతో నిర్మించారు సార్ అది ఏడు లక్షల చదర పడుగులు ఉంది సార్ కేవలం పది శాతం మాత్రమే వినియోగంలో ఉంది అది నిరుపయోగం ఉంది పది శాతం మెరుగుతుంది మెరుగుతుంది తప్పకుండా నేను ఇప్పుడు అదే అది ఇప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్